పంచకాళికా విద్య. ఈ పంచకాళికా విద్యలు అంటే ప్రత్యంగిర, భద్రకాళి, శరభకాళి, దక్షిణకాళి, తార. ఈ 5 మంత్రముల విద్యనే పంచకాళికా విద్యలు అంటారు. ఈ పంచకాళికా విద్యను ఉపాసించు వారికి మాయామోహములు అధికంగా ఉంటాయి. ఆ యొక్క మాయామోహములను జయించి మంత్రసిద్ధి పొందిన వారికి ఇహభోగములకు కొదువ ఉండదు. అంతేకాకుండా మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. ఈ పంచకాళికా విద్యలలో మొదటిది ప్రత్యంగిర. ఏ మాసంలోనైనా కృష్ణపక్షం నందలి అష్టమి రోజున ప్రారంభించి అమావాస్య వరకు ప్రతిరోజు ఈ యొక్క మూలమంత్రం జపం చేసి త్రికాలముల యందు అనగా 3 సంధ్యల యందు ఈ ప్రత్యంగిరా కాళికను భక్తిగా పూజిస్తూ ఉండాలి. ఈ విధంగా ఆ యొక్క మూలమంత్రాన్ని 3 లక్షల సార్లు జపించిన ఆ యొక్క మంత్రము సిద్ధి కలుగుతుంది. ఆ తర్వాత ఆ యొక్క మూలమంత్రాన్ని వైదికాగ్ని యందు నువ్వులు నెయ్యి కలిపి 30,000 సార్లు హోమం చేయాలి. ఈ విధముగా ఇంద్రియ నిగ్రహంతో పురశ్చరణను పూర్తి చేసిన సాధకుడికి మంత్రసిద్ధి లభిస్తుంది. తర్వాత కామ్యకర్మలను సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక రెండవది భద్రకాళి. పైన చెప్పిన ప్రత్యంగిరా మంత్రమునకు ఏ విధంగానైతే పురశ్చరణ విధానం చేసినామో అదే విధముగా ఈ మంత్రమునకు సిద్ధిక్రమము చేయవలెను. దీనినే అధర్వణ భద్రకాళి అని కూడా అంటారు. ఇక మూడవది శరభకాళి. శివాలయంలో ఏకాంతముగా వ్రతదీక్ష మొదలుపెట్టి మూలమంత్రమును 10,000 సార్లు జపించిన తర్వాత తెల్లావాలు ఆవు నెయ్యి కలిపి 1000 సార్లు హోమం చేసిన మంత్రసిద్ధి కలుగుతుంది. తరువాత కామ్యకర్మలను సాధించవలెను.
ఇక తర్వాత విద్య దక్షిణ కాళి. దీక్షా నియమాలను పాటిస్తూ ఏకాంత ప్రదేశంలో ఈ కాళీ మూల మంత్రమును 3 లక్షల సార్లు జపం చేయవలెను. తర్వాత తాంత్రికాగ్ని యందు ఆవు నెయ్యి యందు తడిపినటువంటి గన్నేరు పుష్పాలను 30,000 సార్లు హోమం చేసిన ఆ యొక్క కాళికాదేవి ప్రీతి చెంది సాధకునికి మంత్రసిద్ధిని కలిగింపజేస్తుంది. ఇక చిట్ట చివరిది తార. వ్రతదీక్ష తీసుకొని పులితోలుపై స్థిరముగా కూర్చొని త్రికాలముల యందు తారను పూజిస్తూ 3 లక్షల సార్లు ఈ యొక్క మూలమంత్రమును జపం చేస్తూ ఉండవలేను. జపదీక్ష యందు సాధకుడు మౌనవ్రతాన్ని పాటిస్తూ జపాంతరమునందు వైదికాగ్నిలో నెయ్యి కలిపినటువంటి పాయసము, చందనము, కస్తూరీలను ఉపయోగించి 30,000 సార్లు హోమం చేసిన మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క పైన చెప్పినటువంటి ఈ యొక్క పంచకాళికా విద్యలను వాటి యొక్క మూలమంత్రములను గురువు వద్ద నుండి స్వీకరించి మంత్రము చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు వారికి ఆ గురువు అనుగ్రహం వలన, ఆ మంత్రాధిష్టాన దేవత అనుగ్రహం వలన అతనికి అన్ని విధములుగా కూడా సౌఖ్యము కలగజేస్తూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.